అది జోగులాంబ గద్వాల జిల్లా కేటీదొడ్డి మండల కేంద్రం. ఏప్రిల్ 19న కేటీదొడ్డి శివారులో ఉపాధి హామీ కూలీలు ఇంకుడు గుంతలు తవ్వుతుండగా దుర్వాసన రావడంతో పరిశీలించగా మృతదేహం బయటపడింది. దీంతో కూలీలంతా నివ్వెరపోయారు. వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటేష్ గౌడ్ పోలీసులకు సమాచారం అందించాడు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. దర్యాప్తు చేయగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. మల్దకల్ మండలం మద్దెలబండకు చెందిన కుర్వ నరసింహులకు కేటీదొడ్డి మండలంలోని గంగనపల్లికి చెందిన పద్మతో 12 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు సంతానం. మొదట్లో వీరి సంసారం సాఫీగానే సాగిన గడిచిన కొన్నాళ్ళ నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి. దీంతో అప్పటి నుంచి భార్య పద్మ పుట్టింటి వద్దే ఉంటుంది. పెద్దల సమక్షంలో పంచాయతీ జరుగుతుంది. అయితే నరసింహులు అప్పుడప్పుడు భార్యను చూసేందుకు గంగనపల్లికి వస్తుండేవాడు. ఈ క్రమంలో వరుసకు మామయ్యే కురువ అంజలప్పతో భార్య పద్మ వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న విషయం నరసింహులకు తెలిసిందే. దీంతో అతను ప్రశ్నించడం ప్రారంభించాడు. తన వ్యవహారానికి భర్త అడ్డుగా ఉండటంతో అతన్ని శాశ్వతంగా తొలగించేందుకు ప్రియుడు అంజలప్పతో కలిసి ప్లాన్ రచించింది భార్య. ఇందుకోసం గట్టు మండలం బస్సాపూర్కు చెందిన గుంత గోవిందుకు 1.5 లక్షలు ఇచ్చి నరసింహులు చంపేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏప్రిల్ 17వ తేదీన నరసింహులు హత్యకు పూనుకున్నారు. ఇందుకోసం నరసింహులతో పాటు అంజలప్ప, గోవింద్ కలిసి అదే రోజు రాత్రి మద్యం కొనుగోలు చేసి బైక్పై కేటీదొడ్డి శివారుకు వెళ్లారు. అక్కడ ముగ్గురు మద్యం సేవించారు. నరసింహులకు అధిక మోతాదులో మద్యం సాగించారు. తర్వాత గోవిందు సహచరుడు గుంత ఆంజనేయుల్ని అక్కడికి రప్పించారు. మొత్తం ముగ్గురు నిందితులు కలిసి మత్తులో ఉన్న నరసింహుల్ని దారుణంగా హత్య చేశారు. అనంతరం మృతదేహాన్ని గుంత తీసి పూడ్చి అక్కడి నుంచి పరారయ్యారు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని కట్టుకున్న భర్తనే హత్య చేయించింది ఈ భార్య. ఇందుకు ప్రియుడు మరో ముగ్గురు సహకారం అందించారు. సీన్ కట్ చేస్తే హత్య భాగోతం ఉపాధి కూలీల పనులతో వెలుగులోకి వచ్చింది. నరసింహులు భార్య పద్మను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. హత్యకు పాల్పడిన నిందితులు మైలగడ్డ స్టేజీ సమీపంలో అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి హత్యకు ఉపయోగించిన కత్తి, బైక్, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పద్మ సహా మరో ముగ్గురు నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.